ఇది మీ అందరికీ గుర్తుందా ఇది మీ అందరికీ గుర్తుందా చంద్రబాబు నాయుడు గారు తన కూటమి కనిపిస్తా ఉన్నాయా ఈ ఫోటోలు రెండు వేల పద్నాలుగులో ఇదే బ్యాంప్లెట్ చంద్రబాబు నాయుడు గారు మీ ప్రతి ఇంటికి పంపించాడు ఇందులో ఇదే కూటమి ఇదే దత్తపుత్రుని ఫోటో ఇదే చంద్రబాబు ఫోటో ఇదే వాళ్ళు ఢిల్లీ నుంచి తెచ్చుకున్న మోడీ గారి ఫోటో కింద చంద్రబాబు నాయుడు గారి సంతకం ఈ బ్యాంప్లెట్ మీ ప్రతి ఇంటికి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పంపించారు గుర్తుందా ఈ బ్యాంప్లెట్ లో ముఖ్యమైన హామీలు అన్నట్టు రెండు వేల పద్నాలుగులో మిమ్మల్ని అందరినీ కూడా మోసం చేసేందుకు ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించడమే కాకుండా అప్పట్లో గుర్తుందా ఈనాడులో అడ్వర్టైజ్మెంట్లు అప్పట్లో ఆంధ్రజ్యోతిలో అడ్వర్టైజ్మెంట్ గుర్తుందా ఏబిఎన్ లో టీవీ లో అడ్వర్టైజ్మెంట్ గుర్తున్నాయా ఒక అక్క చెల్లెమని చూపించేవారు మెడలో మంగళసూత్రం నాక్కునే ఒక చెయ్యి కనిపించేది వెంటనే ఆ చెయ్యిని ఆపుతూ మరో చెయ్యి వచ్చేది బ్యాంకుల్లో పెట్టిన బంగారం రావాలంటే బాబా ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు గుర్తున్నాయా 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 తమ్ముడు అడ్వర్టైజ్మెంట్లు మరి ఈ ప్యాంఫ్లెట్లు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముఖ్యమైన హామీలు అన్నట్టు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ లో తాను చెప్పిన ముఖ్యమైన హామీలు చదవమంటారా చదవమంటారా తమ్ముడు చదవమంటారా అన్నా అక్క చదవమంటారా చెల్లి చదవమంటారా ఇందులో ముఖ్యమైన హామీలు అన్నట్టు రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తారన్నాడు ముఖ్యమైన హామీ అంటూ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణాల మాఫీ చేశాడు చేశాడు రెండు చేతులు పైకి ఎత్తారబ్బా ఇలా గట్టిగా ఇలా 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 ముఖ్యమైన హామీలు అంటూ ముఖ్యమైన హామీలు అనంటూ చంద్రబాబు సంతకం పెట్టి ముగ్గురు ఫోటోలతో మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్ లో రాసిన మరో ముఖ్యమైన హామీ చదవమంటారా పొదుపు సంఘాల రుణాలు పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తాము అని చెప్పి ఈ మాటలో అన్నాడు ముఖ్యమైన హామీ కింద మరి అడుగుతా ఉన్నా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు మాఫీ అయ్యాయో అని అడుగుతా ఉన్నారు మీ అందరితో కూడా రెండు చేతులు పైకెత్తారా ఇలా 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 మరో ముఖ్యమైన హామీ చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి పంపించిన మీ ప్యాంప్లెట్ లో మరో ముఖ్యమైన హామీ ఆడబిడ్డ పుట్టిన పెట్టినే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నాడు అడుగుతా ఉన్నా ఇరవై ఐదు వేల కథ దేవుడు ఎరుగు మీ బ్యాంక్ అకౌంట్లలో కనీసం ఒక్క రూపాయి చేశాడా చేశాడా అడుగుతా ఉన్నారు ఇలా ఇలా రెండు చేతులు పైకి ముఖ్యమైన ఆబియట్టు మీ ఇంటికి పంపించిన ఈ ప్యాప్లెట్లు రెండు వేల పద్నాలుగులో ఆయనే సంతకం పెట్టి ఈ ముగ్గురి ఫోటోలతో ఇచ్చిన హామీ ఇంటింటికి ఒక ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నెల నెల నిరుద్యోగపోతే అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చారా అని అడుగుతా ఉన్నారు ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా రెండు చేతులు పైకి ఎత్తారా ఇలా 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 మరో ముఖ్యమైన హామీ అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇంతమంది ఇక్కడ ఉన్నారు చంద్రబాబు హయాంలో మూడు సెట్ల కదా దేవుడు అడుగు మీలో ఎవరికైనా కూడా కనీసం ఒక్క సెట్ స్థలమైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరి రెండు చేతులు ఇలా ఇలా పదివేల వేల కోట్లతో బీసీ సప్లన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు మరి మీ కందుకూరులో ఏమైనా కనిపిస్తా ఉందా అని అడుగుతా ఉన్నా నేను నేను మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇది రెండు వేల పద్నాలుగులో స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి ముగ్గురి ఫోటోలతో ముఖ్యమైన హామీలు అని అంటూ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో చెప్పినవి ఇందులో చెప్పినవి కనీసం ఒక్కటంటే ఒక్కటైనా ఈ సందర్భంలో మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఈసారి మాత్రం అందరూ గట్టిగా రెండు చేతులు పైకి గట్టిగా ఇలా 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 ఇలా